హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాల నుంచి ప్రతి గ్రామంలో మండల తహసీల్దార్ రెవెన్యూ సిబ్బందితో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు ఉన్న ప్రతి అభ్యర్థి నుంచి అర్జీలు స్వీకరించామని, మున్సిపాలిటీ ప్రాంతంలో అర్జీలు తీసుకుంటున్నాను, కానీ లాయల్గా ఉన్న వాటిని మాత్రమే చేయడం జరుగుతుంది. కోర్టులో చేసుకున్నందున ప్రభుత్వం తీసుకునే ఆదేశాలతో తదుపరి కార్యాచరణ ఉంటుందని, ప్రభుత్వ ఆదేశాల మేరకు తర్వాత కార్యాచరణ తెలియబరుస్తామని పరకాల ఆర్డీఓ నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Vijayalakshmi, Nayab tahsildar Suman Kumar, M R I Damodar, surveyor Vijay Kumar, revenue సిబ్బంది పాల్గొన్నారు.
కట్టింది నడుస్తూనే ఉన్నది ఆడ. వీడియో చేస్తాడు, వీడియో. పేపర్ కత్తావు నువ్వు. ఆ మేడంకి.
లోని గత రెండు వేల పదమూడులో మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుండి ఇక్కడ రెవెన్యూ సదస్సులు జరగడమే జరుగుతుంది. కానీ గత ప్రభుత్వంలో రెండు వేల పదమూడుల మున్సిపాలిటీ ప్రాంతాలల్లో ఈ భూ రెవెన్యూ భూ సమస్యలు పరిష్కరించడం లేదు. కాబట్టి ఇప్పుడు భూభారతి వచ్చింది. భూభారతిలో ధరల ఇవి పోవాలని భూభారతి చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడైనా సమస్యలు పరిష్కరించాలని అప్పటి నుండి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ పరకాల ప్రాంత రైతులు మాదారము, పరకాల శివారులో మూడు వేల ఎకరాలు, మాదారం శివారులో రెండు వేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలకు పట్టాదారు పాస్బుక్ లేక రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అమ్ముకున్న ధాన్యానికి కూడా పట్టాదారు పాస్బుక్ అడుగుతున్నారు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు భరోసా లేదు. కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము దయదలంచి మున్సిపాలిటీ పరిధి లోపల ఉన్న గ్రామాలకు కానీ వార్డులకు కానీ భూభారతి చట్టం అమలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ భూభారతి ప్రాజెక్టుని లాంచింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత నాలుగు జిల్లాల్లో లోని నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ చేపట్టడం, తర్వాత మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒక మండలం చొప్పున చేపట్టిన పైలట్ ప్రాజెక్టులో మన పరకాల రెవెన్యూ డివిజన్లో మన జిల్లాకే జిల్లాలో ఒక మండలాన్ని, మడికుడ మండలాన్ని తీసుకొని పైలట్ ప్రాజెక్టుని గత నెలలో చేపట్టడం జరిగింది.
తర్వాత ఈ నెల మూడు నుంచి ఇరవై వరకు పెట్టుకున్న షెడ్యూల్లో మిగిలిన నాలుగు మండలాల్లో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. నిన్న దామెర మండలంలో పూర్తి కావడం జరిగింది. ఈరోజు పరకాల్లో కూడా కంప్లీట్ అవుతుంది. ఇరవై తారీఖుకి శాయంపేట మరియు ఆత్మకూరు మండలాల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ప్యారలల్గా వీటికి నోటీసులు జారీ చేయడము, ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ఈ ఫీల్డ్ స్టాఫ్ కంపల్సరీ విలేజ్లోకి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి మోకా మీద ఉండి రికార్డులో ఉన్న వాళ్లకు ఫస్ట్ ఫేజ్లో ఇమీడియట్గా పట్టాలు చేయడం, జారీ చేయడం జరుగుతుంది. అలాగే గత రెండు వేల ఇరవైలో పెట్టుకున్న ఆన్లైన్లో పెట్టుకున్న సాదా బైనామా దరఖాస్తులపైన హైకోర్టు స్టే ఉంది. అది కూడా గవర్నమెంట్ లెవెల్లో స్టే ఎత్తివేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ స్టే ఎత్తివేయగానే వాటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది. కాకపోతే ఆ దరఖాస్తులన్నీ మేము ఇప్పుడు ఎంక్వైరీ కూడా పెట్టుకొని మాన్యువల్గా ఫైల్స్ అన్ని రెడీ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ స్టే ఎత్తివేయడానికి గవర్నమెంట్ లెవెల్లో ప్రయత్నం జరుగుతుంది. కాకపోతే క్షేత్రస్థాయిలో వాళ్ళని అర్హత ఉన్న వాళ్ళకు న్యాయం చేసే ఉద్దేశంతో మేము మిగతా దరఖాస్తులన్నీ కంప్లీట్ చేసుకుని అది చివరిలో ఇవి కూడా క్షేత్రస్థాయి పరిశీలన జరిపి అర్హత ఉన్న వాళ్ళకి, అంటే మున్సిపాలిటీ మాత్రం ఇప్పుడు చేయము, గ్రామీణ ప్రాంతాల్లో పెట్టుకున్న వాళ్ళకు కూడా స్టే ఉంది, అవన్నీ చేస్తాము. మున్సిపల్ అర్బన్ ఏరియాలో మాత్రం మేము గవర్నమెంట్ నుంచి తదుపరి ఆదేశాలు వచ్చిన తర్వాతనే మేము క్షేత్రస్థాయి విచారణ చేపట్టడం జరుగుతుంది.